ఇలాంటి అడవిలో అందులోనూ నువ్వింత గొప్పగా ధైర్యం చెప్తున్నావు నాకు, అసలు ఇదే చాలునయ్యా, చాలా సంతోషం, that's okay, ఈ ఇష్యూ పక్కన పెట్టు. సరే ముందర ఇప్పుడు నీ సంగతి నీకేం చేయాలో నేను చెప్పాయా ముందర, ఎందుకంటే నీకేదో చేస్తేనే, నీకు రాజ్యం వస్తేనే అప్పుడు కదా నువ్వు నాకు చేయగలిగేది, అప్పటిదాకా ఏం చేయలేవు కదా. సరే నీ సంగతి చెప్పాయా అన్నాడండి. సుగ్రీవుడు తనకి రాజ్యం ఎలా మొట్టమొదట ఉండేదో, వాలి ఎట్లా తరిమి బయటికి కొట్టేశాడో, తన భార్యని ఎట్లా ఆయన తీసుకువెళ్ళిపోయాడో అది చెబుతూ పాపం దొల్లి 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 ఏడవడం ప్రారంభించాడండి. ఎవరు? సుగ్రీవుడు. ఇప్పటిదాకా రాముడికి చెప్పాడండి సలహా, నేను ఏడుస్తున్నంటయా, నచ నచ అహం ఏవం విధం శోచామి అన్నాడు ఆయన. నీలాగా నేను ఏడుస్తున్నానా, ఏడకూడదమ్మా అని భుజం తట్టినటువంటి ఇదే సుగ్రీవుడు ఎదటి వాడికి చెప్పాలంటే ప్రతివాడు వ్యాసుడంతా పరాశరుడంతా గొప్పవాళ్ళు అయిపోతారటండి. పరోపదేశ వేళాయాం సర్వే వ్యాస పరాశరాహ. ఎదటి వాడికి చెప్పాల్సి వచ్చేటప్పటికండి, తన దాకా వచ్చేటప్పటికి కానీ తెలియదండి. తన సంగతి తను చెప్పుకోవాల్సి వచ్చేటప్పటికి ఇంక చెప్పడం చేతకాక అవుట్ బరస్ట్ అయిపోయి ఓ ఓ ఓ ఓ ఓ అని ఏడు చేస్తున్నాడండి. పాపం రామచంద్రుడు లక్ష్మణుడి కేసు చూసి నవ్వుతున్నాడు. ఇప్పటిదాకా మన్ని ఓదార్చాడు. ఇది మనిషికి మనిషిగా ఉన్నాను అనుకునేవాడికి తేడా. రాముడు మనిషి అని ఎందుకు అంటున్నా అంటే, కష్టం వచ్చింది, తన కష్టం కోసం తను ఏడవలేదు. తన రాజ్యం పోయింది, అడవిలో పడ్డానే, రాజ్య సుఖాలన్నీ కూడా తన నుంచి కోల్పోయానే అని ఏడవలేదు రాముడు. తనని నమ్ముకొచ్చిన ఒక మనిషిని తను సాప సాకలేకపోయానే, కాపాడలేకపోయానే అని ఏడిచాడు తప్ప. అదైనప్పటికీ పాపం సుగ్రీవుడు ఒక సలహా ఇచ్చేటప్పటికీ తమాయించుకుని మళ్ళీ వెంటనే కంట్రోల్ చేసుకోగలిగాడు, మళ్ళీ కాస్త నార్మల్ కాగలిగాడు. కానీ సుగ్రీవుడు తన కష్టాన్ని చెప్పుకుంటూ ఓ ఓ దొల్లి దొల్లి ఏడిచేస్తుంటే రాముడు ఊరుకోవా, ఊరుకో నేను చేస్తాను కదా అని చెప్పినా ఊరుకోలేకపోయాడండి ఆయన. ఇది మనిషికి మనిషిని అనుకున్నవాడికి తేడా. అంటే అప్పుడప్పుడు తనకి తెలియకుండా తను కూడా ఒక్కొక్కసారి కొంచెం ఈ ప్రకృతి ప్రభావంలోకి పోతూ ఉండొచ్చు. కానీ తానంటే ఏమిటో మళ్ళీ ఒక్కసారి తెలుసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ తన యొక్క స్వరూపాన్ని తాను పొందగలగడం అనేది మనిషికి లక్షణం అండి. తప్పు చేయకుండా ఉండడం మానవ లక్షణం కాదండి. చేసిన తప్పుని గుర్తించి దాంట్లోంచి వెనక్కి తిరగగలగడం మానవత్వం అండి. అది మనిషి చేయాల్సిన పని.